దగ్గర ఉండడం, ఆల్రెడీ టిడ్కో వెల్దారు, టిడ్కో కాలనీ ఉండడం దానికి అడ్వాంటేజ్. అయితే అక్కచెరువుపాడు అనేటువంటి కొంచెం రిమోట్గా ఉండడం, అయినా దానికి జంగిల్ క్లియరెన్స్ కూడా టేకప్ చేస్తున్నాం. ఆల్రెడీ వెంకటేశ్వరం జంగిల్ క్లియరెన్స్ స్టార్ట్ చేశారు. పాటు కొండలపూడి ఎక్కడ అవసరం అయితే అక్కడ కూడా జంగిల్ క్లియరెన్స్ టేకప్ చేస్తాం. ఈ హౌసింగ్ కూడా ప్రయారిటీగా తీసుకొని డే బై డే మీటింగ్స్ పెట్టుకోవడం, అంటే గ్రూప్ కాల్ పెట్టుకోవడము, వీక్లీ వన్స్ ఫీల్డ్ విజిట్ ఖచ్చితంగా ప్రతి స్పెషల్ ఆఫీసర్ చేయాల్సింది వీక్లీ వన్స్. ఈ ఎమ్యూనిటీ సెక్రటరీస్ అవసరం బట్టి మీరు అక్కడికి స్టేజ్ కన్వర్షన్ చేయాల్సిన ప్రతిసారి జియో ట్యాగ్ చేయాలి, మీరు వెళ్ళాల్సి వస్తుంది. అంటే వెళ్ళేటప్పుడు కూడా గ్రూప్గా వెళ్ళండి, సెక్యూరిటీ మెజర్స్ తీసుకోండి, ఇబ్బంది పడాల్సిన పని లేదు, కాన్ఫిడెంట్గా పనిచేయండి. Okay, thank you.
HSC number ఉంటుంది సార్. వాళ్ళు ఏంటంటే అమ్మేస్తుంటారు, వాళ్ళు ఆ ఇల్లు అమ్మేస్తుంటారు. సో ఇప్పుడు ఎవరైతే ఎవరి పేరు మీద అయితే హెచ్ఎస్సి నెంబర్ ఉందో వాళ్ళు లేరు సార్. వాళ్ళ పేరు కూడా కింద మెన్షన్ చేస్తే వాళ్ళు సైన్ చేస్తారని అంటున్నాను. పేరు నంబర్ ఉంది. ఫైల్ ఫర్ ఎగ్జాంపుల్ వల్లూరు శ్రీధర్ రెడ్డి ఉన్నారు అనుకోండి, ఆయన లేడు.
అక్కడ కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు ఉంటారు, ఆ కేర్ ఆఫ్ అడ్రస్ అని పెట్టండి. కేర్ ఆఫ్ అడ్రస్ మనం నోటీస్ వెళ్ళినప్పుడు వీరి ద్వారా అట్లీస్ట్ వారికి ఇన్ఫర్మేషన్ అప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది అయితే మీ ఆర్ఐ ఉంటారు, ఆర్ఐ ద్వారా అట్లీస్ట్ కోఆర్డినేట్ చేసుకోండి. అటువంటి ఇష్యూస్ అయితే మీకు నోడల్ ఆఫీసర్ మొత్తానికి వాటర్ ట్యాక్స్ కలెక్షన్స్కి లేదా city or rural, but nodal officer ఏం పెడితే ఆయన ఇంటర్ అక్కడ లోకల్ ఉన్నటువంటి ఆర్ఐతో మాట్లాడి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు 17th వరకు సమస్య వచ్చింది. సో మొత్తానికి మీకు single point contact Krishnaraju, water tax collections, any issues.